బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో మనం దేవుడిని రక్షకునిగా అంగీకరిస్తాం, కానీ ఆయన యందు నమ్మకం మనం ఎప్పుడు కలిగి ఉన్నాం? ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం ఎప్పుడు వెతుకుతున్నాం? ఎప్పుడైనా ఆలోచించామా? మన జీవితాల్లో ఉన్న ప్రతి సమస్యలో, ప్రతి కష్టంలో, ప్రతి కన్నీటిలో ఆయన యందు నమ్మకంగా ఉంచితే సమస్తాన్ని మనకు అనుగ్రహించే దేవుడు, సమస్తంపై మనకి విజయాన్నిచ్చే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రులు సమానులు మిస్టర్ అండ్ మిస్సెస్ రవి గారు మరియు లక్ష్మీ కుమారి గారు, వారు సికింద్రాబాద్ వాస్తవ్యులు. వారు దేవుడి యందు నమ్మకంగా ఉంచి దేవుడికి ఒక సజీవ సాక్షులుగా ఉన్నందుకు దేవుడి యందు ప్రత్యేకంగా వారి కొరకు ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, రవి గారిని, లక్ష్మీ కుమారి ఆంటీ గారిని మీ పరిశుద్ధ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం తండ్రి. వారికి మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించండి. వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు ప్రభువా, విశ్వతేజ్ మరియు మౌనిక గారి కొరకై, వారి మంచి భవిష్యత్తు కొరకే, ఆరోగ్యాల కొరకే మేము ప్రార్థిస్తున్నాం. లక్ష్మీ కుమారి ఆంటీ గారికి సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం కొరకే మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు వారు తోడై ఉన్నారు. వారిని దీవించి, ఆశీర్వదించి బలపరుస్తున్నందుకు మీకు స్తుతులు, స్తోత్రాలు మేము చెల్లించుకుంటాం. వారి జీవితాల్లో దేని కొరకైతే వారు ప్రార్థిస్తున్నారు, వారి నమ్మకాన్ని బట్టి వారిని నిండుగా మెండుగా దీవించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానం ఆజ్ఞ సూక్తి తండ్రి. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అన్నీ మీకు అనుగ్రహింపబడును. మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనం ఆజ్ఞ, దేవుని యందు నమ్మిక యుంచుడి. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం సూక్తి, God could not give this promise except from love and grace. Therefore, it is quite certain His word will be fulfilled. దేవుడు ఈ వాగ్దానాన్ని ప్రేమ మరియు కృపతో తప్ప ఇచ్చి ఉండలేదు. కాబట్టి ఆయన మాట నెరవేరుతుందనేది ఖచ్చితంగా ఉంటుంది. తండ్రి, మీరిచ్చిన వాగ్దానం ఈ కుటుంబం పట్ల, ఈరోజు వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల పట్ల మీరు నెరవేరుస్తారని నమ్ముచు రవి అంకుల్ గారిని, లక్ష్మీ కుమారి ఆంటీ గారిని, వారిద్దరు బిడ్డల్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించి ఈ వాగ్దానం వారి జీవితాల్లో నెరవేర్చి ప్రభువా మీకు మహిమార్థంగా ఈ కుటుంబం ఉండులాగున సహాయపడమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. పరమదేవుని మదిలోని భావం పుడమి ప్రజల భవి.
నీ దేవుడేడంచు నన్నడుగుచున్నారు, ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను. యేసు ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను. ఆకాశముల నడుగరాదా, అంతరిక్షము చెప్పలేదా? ఆకాశముల నడుగరాదా, అంతరిక్షము చెప్పలేదా? యేసురాజే సృష్టికర్తయని, యేసునాథుడే సార్వభౌముడని, యేసురాజే సృష్టికర్తయని, యేసునాథుడే సార్వభౌముడని. అంతరిక్షము చెప్పలేదా, ఆకాశముల నడుగరాద, నీ దేవుడేడంచు నన్నడుగుచున్నారు. ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను. నక్షత్రముల నడుగరాదా, సాక్షులై అవి చెప్పలేవా? నక్షత్రముల నడుగరాదా, సాక్షులై అవి చెప్పలేవా? యేసురాజే దేవదేవుడని, విశ్వమంతా యేసు సృష్టి అని, యేసురాజే దేవదేవుడని, విశ్వమంతా యేసు సృష్టి అని, సాక్షులై అవి చెప్పలేవా? నక్షత్రముల నడుగరాద, నీ దేవుడేడంచు నన్నడుగుచున్నారు. ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను. యేసు ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను. యేసు ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను.
చూపను.
పరమగీత ధ్యానాలు నేను ప్రారంభిస్తూ ఒక మాట చెప్పాను. సొలొమోను రాజు ఈ యొక్క గీతాన్ని వ్రాశాడు. దానికి ముందుగా సామెతల గ్రంథాన్ని, ప్రసంగి గ్రంథాన్ని కూడా ఈయనే వ్రాశాడు. 3 గ్రంథాలు వ్రాశాడు. ఈ 3 గ్రంథాలు ఈ రాజు రాశాడు అని చెబుతూ ఈ 3 గ్రంథాలను ప్రత్యక్షపు గుడారంలోని 3 గదులకు అన్వయించి నేను చెప్పాను. మీకు గుర్తుండి ఉండి ఉంటుంది అని నేను ఆశిస్తున్నాను. వెలుపలి ఆవరణము, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం. వెలుపలి ఆవరణము సామెతల గ్రంథానికి, పరిశుద్ధ స్థలం ప్రసంగి గ్రంథానికి, అతి పరిశుద్ధ స్థలం పరమగీతానికి సాదృశ్యంగా ఉన్నాయి అనే విషయాన్ని నేను చెప్పాను కదూ. ఆ ప్రత్యక్ష గుడారంలోని అతి పరిశుద్ధ స్థలానికి పరమగీతము పోలికగా ఉంది అని చెప్పిన వెంటనే ఒకటి ఆలోచించాలి. ఈ అతి పరిశుద్ధ స్థలంలోనికి ఎవరు పడితే వారు వెళ్ళడానికి వీల్లేదు. ఏడాదికొక్కసారి ప్రధాన యాజకుడు వెళ్ళేవాడు ప్రియులరా. కాబట్టి ఇటువంటి గొప్ప సత్యంతో కూడిన ఈ పరమగీతాన్ని ఆధ్యాత్మిక చెవులతో వినాలి, ఆధ్యాత్మిక నేత్రాలతో చూడాలి. మానవ మేధస్సుతో, మానవ జ్ఞానంతో, నాకు తెలుగు వచ్చిందిలే అనుకునే ఒక విధమైన స్థితితో పరమగీతాన్ని వింటే చాలా నష్టం కలుగుతుంది. ఆధ్యాత్మిక మేలు కలిగేదానికంటే నష్టం కలగడానికి అవకాశం ఉంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ సత్యాన్ని మీరెన్నడూ మరవడానికి వీలు లేదు పిల్లరా. పరమగీతం ఒక సున్నితమైన పుష్పం వంటిది. ఈ పుష్పాన్ని ఎంత మంచిగా మనం హ్యాండిల్ చేస్తామో అంత మంచిగా ఉంటుంది. కొంచెం రఫ్గా హ్యాండిల్ చేసినట్లయితే ఈ పూరేకులు రాలిపోవడానికి అవకాశం ఉంది. అందుకనే భక్తులు అంటూ ఉంటారు, ఏమిటి అనగా ప్రోక్షింపబడిన రక్తం ఈ చెవి మీద ఉంటేనే కానీ ఈ పరమగీతాన్ని బ్లడ్ టిప్డ్ ఇయర్తో ధ్యానం చేయాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. పరమగీతంలో 3 ప్రాముఖ్యమైన సత్యాలు మనం అర్థం చేసుకోబోతున్నాం. ఒకటి, సాధారణ జీవిత విధానం. ఈ సాధారణ జీవిత విధానంలో లైంగిక జీవితం ఏ రీతిగా జీవించాలో అనేది నెంబర్ 2. నెంబర్ 3, ఈ సాధారణ జీవితంలో వైవాహిక జీవితం.
అర్థమైంది కదా? ఈ వైవాహిక జీవితంలో భార్యాభర్తలు కుటుంబం ఏ రీతిగా జీవించాలి అనే సత్యం మనకు ఈ పరమగీత ధ్యానాల ద్వారా అర్థమవుతాయి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. లైంగిక జీవితం అని నేను అన్న వెంటనే మీరు గ్రహించవలసింది ఏమిటి అనగా, ప్రతి మానవునికి ఈ లైంగిక జీవితాన్ని దేవుడు ఒక ఉచితమైన వరంగా ఇచ్చాడు అనే సత్యాన్ని మీరు అర్థం చేసుకోవాలి. లైంగిక జీవితము తప్పు కాదు అండి. Sex is not sin. మీరు అర్థం చేసుకోవాలి. చాలామంది అనుకుంటూ ఉంటారు ఇది పరిశుద్ధమైనది, దేవుడు ప్రతి మానవునికి ఇచ్చింది కాబట్టి ఈ పరిశుద్ధమైన లైంగిక జీవితము పరిశుద్ధమైన రీతిగానే దీనిని కాపాడుకోవాలి అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అందుచేతనే దేవుడు ఆదామును చేశాడు. ఆదామును చేసిన తదుపరి ఆదాము యొక్క పరిశుద్ధతను కాపాడటానికి దేవుడు హవ్వను ఒక జంటగా ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఇది పరిశుద్ధమైన జంట. బా, ఎంత మంచి అభిప్రాయం అండి. పెండ్లైన వారులారా, మీరు గమనించవలసింది, దేవుడు నాకు ఒక భార్యనిచ్చాడు, నీకు ఒక భార్యనిచ్చాడు, భార్య భర్తలుగా మనల్ని కలిపాడు అనగా ప్రేమ జంటను ఏర్పాటు చేశాడు. ఈ ఆధ్యాత్మిక సత్యం నీకు అర్థమైన రోజున కుటుంబాన్ని ఎంతో భద్రంగా ఉంచుకుంటావు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఏక శరీరము అన్నాడు మహానుభావుడు పౌలు గారు కదా. ఇది ఒక మర్మము అని కూడా అన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 31వ వచనంలో చూసినట్లయితే ఈ రీతిగా ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుతున్నాను. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏకా శరీరమగుదురు. ఈ మర్మము గొప్పది, అయితే నేను క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నాను. దేవునామానికి స్తోత్రం అండి. ఈ మర్మము గొప్పది. భార్యాభర్తలు ఇద్దరు వ్యక్తిత్వాలు కలిగిన వారు అయినప్పటికీ కూడా ఏమంటున్నాడు పౌలు గారు? పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆధ్వర్యంలో వారిద్దరూ ఏకా శరీరము అంటున్నాడు. వాక్యం వింటున్న ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, నీకు వివాహమైందా? ఇద్దరు భిన్నమైన వ్యక్తిత్వాలు కలిగిన వారికి వివాహమైన తదుపరి వారిద్దరూ ఏక శరీరము అనే సత్యాన్ని మీరు సంపూర్ణంగా అర్థం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. మేమిద్దరము ఏక శరీరము అని పెండ్లైన వారు ఎప్పుడైతే భావిస్తారో పరస్త్రీతో కానీ పరపురుషునితో కానీ సంబంధం కలిగి ఉండడానికి ఏ విధమైన ఆస్కారం లేదు అనే సత్యాన్ని మీరు అర్థం చేసుకోవాలి. పరమగీత ధ్యానాలు వింటూ ఉన్నప్పుడు ఈ సత్యం మనకు అర్థమైనప్పుడు కుటుంబ జీవితాలు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. పరమగీతాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు 4 రకాలుగా మనము ఈ ధ్యానాలను అర్థం చేసుకోవాలి. ఒకటి ఏమిటి అనగా, మహిమాన్వితమైన వైవాహిక ప్రేమను తెలుపుతుంది ఈ పరమగీతం. ప్రియులారా, అంటే భర్త ఏ రీతిగా ఉండాలో, భార్య ఏ రీతిగా ఉండాలో, దేవుడు వారిని దీవించి బిడ్డలను ఇస్తే ఆ బిడ్డలు ఏ రీతిగా ఉండాలో ఆ వైవాహిక జీవిత మొదటి స్థితిని ఇది జ్ఞాపకం చేస్తుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. సంతృప్తికరమైన భర్త, భయభక్తులు కలిగిన భార్య, ఏ సాటిస్ఫైడ్ హస్బెండ్, సంతృప్తి కలిగిన భర్త. ప్రియులారా, వేరొక స్త్రీతో ఎందుకు జీవిస్తాడు అండి? దేవుని యందు భయభక్తులు కలిగిన భార్య వేరొక పురుషునితో ఏ రీతిగా జీవిస్తుంది అండి? కాబట్టి భార్య భర్తలు ఇరువురు మేము ఒకే శరీరము అనే జిజ్ఞాస అనే జ్ఞానము కలిగిన రోజున వారి కుటుంబ జీవితము ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. వారి కుటుంబ జీవితము అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అందుకనే ఈ జ్ఞాని సొలొమోను అన్నాడు, సుబుద్ధి కలిగిన భార్య యెహోవా ఇచ్చు దానం అన్నాడు. గుణవతైన భార్య దొరుకుట అరుదు అన్నాడు. సుబుద్ధి కలిగిన భార్యగా, యెహోవా ఇచ్చు బహుమానముగా, గుణవతైన భార్యగా స్త్రీలు ఉండాలి అని నేను మనవి చేస్తున్నా. ఎట్ the same time దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా భర్తలు ఉండాలి అని నేను మనవి చేస్తున్నా. అందుకనే కీర్తనాకారుడు 128వ కీర్తనలో ఈ రీతిగా చెప్పాడు అండి. బైబిల్ వారు చూడండి, 128వ కీర్తన, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. భర్త గూర్చి. భార్య గూర్చి ఏమంటున్నాడు? నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. ప్రియులారా, నేను జ్ఞాపకం చేస్తాను, భర్త దేవుని యందు భయభక్తులు కలిగిన వాడిగా, దేవుని త్రోవలలో నడిచేవానిగా ఉండాలి అండి. కష్టార్జితము చేసేవాడిగా భర్త ఉండాలి అండి. కష్టార్జితం చేసి భార్యను బిడ్డలను పోషించేవానిగా ఉండాలి. సోమరిగా ఉండడానికి వీల్లే. భార్య ఫలించే రీతిగా ఉండాలి, ద్రాక్షారసం వలె సంతోషమిచ్చే రీతిగా ఉండాలి. భార్య భర్తల యొక్క జీవితం ఆ రీతిగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ పరమగీతాను గూర్చి 4 వ్యాఖ్యానాలు ఉన్నాయి. నేను ఒకదాని వెంబడి ఒకటి నేను జ్ఞాపకం చేస్తాను. నెంబర్ 1, పరమగీతము మహిమాన్వితమైన వైవాహిక ప్రేమను జ్ఞాపకం చేస్తుంది. It reveals the glory of the wedded love. మహిమాన్వితమైన వైవాహిక ప్రేమ. దేవుని నామానికి స్తోత్రం. యవనస్తులుగా క్రొత్తగా పెండ్లై ఉంటే మీ ప్రేమలోని ఆ మహిమ అర్థమవుతుంది అండి. పెద్దవారు కూడా వారి తొలి దినాల్లో ఈ వైవాహిక ప్రేమను ఎంత మాధుర్యంగా మీరు అనుభవించారు. కొద్ది కాలం అయిన తరువాత ఈ దిక్కుమాలినోడు దొరికాడు, ఈ దిక్కుమాలిని దొరికింది అని ఈ రీతిగా మాట్లాడుకుంటారు. కానీ అలవాట్లో పొరపాటో, పొరపాట్లో అలవాటో నాకైతే తెలియదు. కానీ భార్య భర్తలు ఆ రీతిగా మాట్లాడుకోవడానికి వీలు లేదు. ఇది మహిమాన్వితమైన జంటగా దేవుడు మిమ్మలను ఏర్పాటు చేశాడు. ఈ సత్యాన్ని మీరు మర్చిపోవద్దు. భార్య భర్తల యొక్క వైవాహిక జీవితాన్ని తెలుపుతుంది పరమగీతం నెంబర్ 1. నెంబర్ 2, యెహోవాకు తన జనాంగమైన ఇశ్రాయేలీల పట్ల ఉన్న ప్రేమను వ్యక్తం చేస్తుంది పరమగీతం. అర్థం చేసుకోవాలి. ఇశ్రాయేలును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అయినప్పుడు కూడా ఇశ్రాయేలీలు దేవుని యొక్క మాట వినలేదు అండి. వారు అన్య జనాంగముల కంటే హీనంగా జీవిస్తూ వచ్చారు. వ్యభిచారము, విగ్రహారాధన వారి యొక్క జీవితాల్లో పెచ్చి పెరిగిపోతూ వచ్చింది. ప్రియులారా, దేవుడు వారిని హెచ్చరిస్తూ వచ్చాడు. కానీ వారి పట్ల ఉన్న ప్రేమ ఎటువంటి గొప్పదో ఈ పరమగీత ధ్యానాల్లో మనం తెలుసుకుంటామో అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. హోషియా గ్రంథాన్ని మనం చదివినట్లయితే ఈ సత్యం మనకు సంపూర్ణంగా అర్థమవుతుంది. నెంబర్ 2. నెంబర్ 3 ప్రియులరా, యేసు ప్రభు వారికి సంఘానికి ఉన్న సంబంధాన్ని ఈ పరమగీతం రాజు ఈ షూలమతి అనే స్త్రీకి ఉన్న సంబంధం సంపూర్ణంగా తెలియపరుస్తుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నాలుగవది, యేసు ప్రభు వారికి విశ్వాసికి ఉన్న సంబంధాన్ని జ్ఞాపకం చేస్తుంది. ప్రియులరా, దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ఒక విశ్వాసి సంపూర్ణంగా యథార్థమైన రీతిగా రక్షింపబడితే ఆ విశ్వాసి యేసు ప్రభు వారి యొక్క సహవాసంలో, సాన్నిధ్యంలో ఏ రీతిగా తన్మయమవుతాడో ఆ విశ్వాసికే అర్థమవుతుంది అండి. శామ్యూల్ రూదర్ఫర్డ్ అనే ఒక గొప్ప భక్తుడు ఉన్నాడు అండి. ఆ భక్తుని గురించి నేను చదివాను. అతనికి పెండ్లయింది. పెండ్లైన తదుపరి ఒకనాడు తన భార్య రూదర్ఫర్డ్ను కలుసుకోవాలని వచ్చింది. ఒక రాత్రి ప్రార్థనలో ఉన్నాడు.
ఇంకా టైం అవుతుంది, ఇంకా రాలేదు. వెళ్ళి చూసేటప్పుడు మరలా ప్రార్థనలో ఉన్నాడు. ఒక్కతే పడుకోవాలి, ఇదేమిటి అని మరలా వెళ్ళింది. 2 గంటలకు 3 గంటలకు ప్రార్థనలో ఉన్నాడు. చలి విపరీతంగా ఉంది. వెంటనే ఆయన పైన దుప్పటి కప్పింది. అయినప్పుడు కూడా ఆయన చలించలేదు. ప్రియులారా, ఉదయం లేచి చూసేటప్పుడు కూడా ప్రార్థనలో ఉన్నాడు. ప్రియులారా, యేసు ప్రభు వారికి విశ్వాసికున్న సంబంధం ఈ పరమగీత ధ్యానాల్లో మనము చూస్తాము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. ఈ విషయాలు ఏమిటో వచ్చే పాఠంలో నేను సవిస్తరంగా చెబుతాను అండి. పరమగీతం మొదటి అధ్యాయాన్ని సంపూర్ణంగా చదువుకుని రండి అమ్మ. ప్రతిరోజు ఆయన స్వారూప్యంలోనికి మరల్చబడినట్లుగా ప్రార్థిస్తూ ఆయన రూపాన్ని సంతరించుకోవాలని నేను ముగిస్తున్నాను. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు వాక్యం విన్న ప్రతి బిడ్డకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం 7:30 గంటలకి సోమ, మంగళ, బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన. పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము, పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ JFM Bakht సింగ్ని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి. ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్కు కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం.
ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరులు పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు, వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.